హాయ్ హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బ్యాంగిల్స్ బాగున్నాయి కదండి, అందుకే మీకు చూపిద్దామని వీడియో పెట్టాను. ఇది మా పక్కన నైబర్స్ వాళ్ళు సేల్ చేస్తున్నారు, గుజరాతీ వాళ్ళు. చాలా బాగుంటాయండి బ్యాంగిల్స్, అస్సలు పాడవు. గ్లాస్ డిజైన్ అంట ఇవి. పైనుంచి మళ్ళీ కవర్ ఉంటుందండి డిజైన్ పైన. మోడల్స్ చూసేసేయండి. ప్రతి దానికి ఒక్కొక్క మోడల్ పెట్టాను. ఆల్మోస్ట్ వాళ్ళు తేవగానే అయిపోతాయంట, సేల్ అయిపోతాయి, అస్సలు ఉండవు. ఎందుకంటే రెగ్యులర్గా తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, బ్యాంగిల్స్ వచ్చాయంటే వచ్చి తీసుకెళ్ళిపోతారు. మంచి మంచి డిజైన్స్ ఫస్ట్ సేల్ అయిపోతాయి. మేమే వెళ్ళడం లేట్ అయింది. నిన్న మా ఫ్రెండ్ నేను అలా వెళ్ళి చూద్దామని చెప్పి తీసుకుందామని వెళ్ళాము. సరే ఒక వీడియో కూడా తీద్దాంలే అని చెప్పి తీసాను. అక్కడ ఉన్న వరకు అయితే ఈ వీడియోస్ తీసి పెట్టానండి. మీకు ఏ బ్యాంగిల్స్ నచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవి సెట్ చేసుకుని వేసుకుంటే కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు మిడిల్లో ఒక లావు బ్యాంగిల్ వేసుకొని సైడ్ మళ్ళీ సన్న బ్యాంగిల్స్ కూడా వేసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసి ఇవైతే త్రీ ఫిఫ్టీ, సన్నటివి అయితే వన్ ఫిఫ్టీ ఉన్నాయండి. మ్యాక్సిమం త్రీ ఫిఫ్టీ వరకు లాస్ట్ ఉన్నాయి. రేట్స్ అయితే రీజనబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.